అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి క్యాస్ట్ ఐరన్ పాత్రల్ని ఎలా సీజనింగ్ చేయాలో చూపించబోతున్నాను. క్యాస్ట్ ఐరన్ పాత్రలు రస్ట్ పట్టాయి, ఇక వాటిని వాడకుండా పడేయాలా అని అనుకుంటున్నారా? అలా ఏం లేదండి, నేను చెప్పినట్లు చేసి చూడండి, మళ్ళీ కొత్త వాటిలా మెరుస్తాయి. మనం ఏ ప్యాన్ని అయితే సీజనింగ్ చేయాలి అనుకుంటున్నామో ఆ ప్యాన్ని ముందుగా స్టవ్ పై పెట్టి వాటర్ పోసి 2-3 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. వాటర్లో నుండి జస్ట్ పొగలు వస్తే సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి నీళ్లను పక్కకు వంపేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ప్యాన్ పూర్తిగా చల్లారాక మనం గిన్నెలు కడిగే స్క్రబ్బర్తో విమ్ లిక్విడ్ కానీ సోప్ కానీ వేసి గట్టిగా రుద్దుతూ క్లీన్ చేయాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా నీట్గా తుడుచుకొని స్టవ్ పై పెట్టి ఎక్స్ట్రా ఉన్న చెమ్మంతా పోయే వరకు హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్నాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్ చల్లి ప్యాన్ మొత్తానికి అప్లై చేస్తూ బాగా రుద్దండి. మంటని సిమ్లో పెట్టి 10-15 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచేయండి. ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలు స్టవ్ ఆఫ్ చేశాక కూడా చల్లారటానికి చాలా టైమే పడుతుందండి. చాలాసేపు వేడిగానే ఉంటాయి. ప్యాన్ పూర్తిగా చల్లారాక స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో బాగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా చుట్టూ హ్యాండిల్స్ మొత్తం బాగా రుద్ది తర్వాత వాటర్తో క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి లిక్విడ్ సోప్ వేసి నీట్గా రుద్దండి. ఇంకా మిగిలి ఉన్న రస్ట్ పూర్తిగా పోతుంది. చూడండి రస్ట్ అంతా ఎలా వస్తుందో, ఇంకా బ్లాక్గా ఉంది కదా. ఇలా క్లీన్ చేశాక వాటర్తో ఒకసారి కడిగి ఎక్కడా తడి లేకుండా తుడిచి మళ్ళీ స్టవ్ పై పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయని ఫోర్క్కి గుచ్చి ప్యాన్ మొత్తానికి ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఉల్లిపాయని పట్టుకొనైనా రుద్దొచ్చు, కానీ హీట్ ఉంటుంది కదా, కాబట్టి ఫోర్క్తో గుచ్చి రుద్దండి. తరువాత అదే ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. ఉల్లిపాయని ఇలా వేయించటం వలన ఇంకా రస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది. ఈ మధ్యకాలంలో అందరూ ఆరోగ్యరీత్యా క్యాస్ట్ ఐరన్ పాత్రలు మరియు స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలే వాడుతున్నారు కదా, కాబట్టి ఆ క్యాస్ట్ ఐరన్ పాత్రల్ని ఎలా సీజనింగ్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను.
చూడండి, ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఉల్లిపాయలు బ్లాక్గా అవ్వలేదు, గోల్డెన్ కలర్లోకే మారాయి కదా. అంటే ఇందులో ఇక రస్ట్ ఏమీ లేదని అర్థం. ఇవి సిలికాన్ హ్యాండిల్స్ అండి. ఈ హ్యాండిల్స్ని కూడా ఈ పాత్రలకే ఇచ్చారు. ఈ హ్యాండిల్స్తో మనం పాత్రని పట్టుకొని ఈజీగా దించుకోవచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉల్లిపాయల్ని పక్కకు తీసేసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ నీట్గా తుడిచి ఎండలో 15 నిమిషాల పాటు ఉంచి తరువాత డస్ట్ పట్టని ప్లేస్లో ఎత్తి పెట్టేసి మళ్ళీ మనం ఎప్పుడు కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సీజనింగ్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా పాడవవు. మనం కడిగి అలాగే పక్కన పెట్టేస్తే తుప్పు పట్టేస్తాయండి. కాబట్టి ఖచ్చితంగా సీజనింగ్ చేయండి. చూడండి, సీజనింగ్ చేశాక ఎంత బాగా వచ్చిందో. అంతే అండి క్యాస్ట్ ఐరన్ని సీజనింగ్ చేయటం. మనం ఎంత సీజనింగ్ చేసినా ఏం చేసినా వండిన వంటలని అదే పాత్రలో అలాగే ఉంచకుండా పక్కకి తీసుకోవడం మేలండి నన్ను అడిగితే మాత్రం. ఎక్కువసేపు అలాగే ఉంచితే వండిన వంట కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి పక్కన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సిల్వర్ పాత్రలలో కంటే క్యాస్ట్ ఐరన్లో కానీ స్టీల్ పాత్రలలో కానీ వంటలు చేసుకుంటే పోషకాలు పోకుండా ఉంటాయి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.